తపస్వి ఆడియో స్టోరీస్కి స్వాగతం. శిలగా మారిన శిల్పం మొదటి భాగం. అబ్బా, ఒక్క నిమిషం ముందు రాకూడదా? రోజు పరుగున ఎక్కడం ఎందుకు? ఆరాటంలో అభిమానాన్ని రంగరించి చిరుకోపం ప్రదర్శించింది రాధ. నేను రోజు పొద్దున్నే అదే అనుకుంటాననుకో, కానీ ప్రతిరోజు ఈ ఎల్ఎస్ పట్టుకోవడం అన్నది 12వ తరగతి బోర్డు పరీక్ష రాస్తున్నంత ప్రయాస అంది అహల్య. వేగం పుంజుకుంటున్న లోకల్ ట్రైన్, కిటికీల్లో నుంచి వీస్తున్న చల్లటి గాలి చెమటలు చిందుతున్న మేనును తాకగానే అలసిన తనువు ఆహ్లాదం చెందుతున్న తరుణం. మహిళా మణులు హమ్మయ్యా అని ప్రతిరోజు మొదటిసారిగా అనుకునేది అక్కడే. భాస్కరుడితో పోటీ పడుతూ ఉదయాన్నే ఉదయించి పనులన్నీ వాయువేగంతో చేస్తూ ఊపిరి పీల్చుకుంటోంది కూడా తెలియనంత హడావిడిపడి ఇంటి పని అయిందనిపించి అందరికీ అన్నీ అమర్చడం ముగించుకొని పరుగున ఎక్కే రైలే ఆ ఎల్ఎస్, అదే లేడీ స్పెషల్. అహల్య దినచర్య అలా సాగిపోతూ 20 ఏళ్లకు పైచిలుకే అయింది. తెల్లవారుజామున 4:30కు మోగే అలారం శబ్దంతో మూసుకుపోతున్న కళ్లను బలవంతంగా తెరవడంతో ప్రారంభమవుతుంది ప్రతిరోజు. ఆపై ప్రతి గడియకు ఓ పని కేటాయించుకొని గతి తప్పకుండా ఘడియ ఘడియ లెక్క పెట్టుకుంటూ పనులు చేసుకుంటూ పోవడమే. 9:30కు ఆఫీస్ సీట్లోకి వచ్చి పడటం ఒక ప్రహసనమైతే, ఆ సీటులో కూర్చున్నప్పటి నుండి మరో రకమైన ప్రహసనం ప్రారంభమవుతుంది. చేస్తోంది ప్రభుత్వోద్యోగమే కదా, రోజు సరిగ్గా సమయానికి వెళ్ళిపోవాలా అని వినిపించే చులకన మాటలతో చెవులు తుప్పు పట్టిపోయాయి. సమయపాలన క్రమశిక్షణ గల వ్యక్తిత్వం ఉన్న సగటు మనుషులు ప్రభుత్వ రంగంలోనైనా స్వచ్ఛంద సంస్థల్లోనైనా అదే కార్యదీక్ష వహిస్తారని చెప్తే మాత్రం అలా మాట్లాడే వాళ్ళకి ఎక్కడర్థమవుతుంది అనుకుని ఆ చవకబారు మాటలు విసిరేవారిని గురించిన తన అభిప్రాయాన్ని మనసులోనే దాచేసుకుంటుంది అహల్య. పల్లవరం నుండి గిండి స్టేషన్ వరకు అలా చల్లటి గాలిని ఆస్వాదిస్తూ మనసుని కాస్త రిలాక్స్ అయ్యేట్టు చూసుకుంటుంది తాను. అప్పటి వరకు మనసంతా ఇంటి పనులతో నిండిపోయి ఉంటుంది. కాస్త స్థిమితపడ్డాక అప్పుడు ఆఫీస్ పనుల మీదకి మనసు మళ్ళుతుంది. ఒక్కో స్టేషన్లో ఓ నిమిషం పాటు ఆగి మళ్లీ ప్రయాణాన్ని సాగిస్తోంది రైలు. ప్రతి స్టేషన్లో రైలు ఎక్కుతున్న మహిళలందరికీ ఒకటే ఆశ, ఎల్ఎస్లో సీటు దొరకడం. ఉదయం నుండి నిలువు జీతం ఇచ్చి అలసిన కాళ్లకు కాస్త రెస్ట్ ఇవ్వడం. ఆ సీటు దొరకడం అంటే బోర్డు పరీక్షల్లో ఫస్ట్ మార్క్ వచ్చినంత సంతోషమే మహిళలకు. సీటు దొరికి కూర్చున్నాక ఇంకెన్ని పనులో. ఒక్క కూర్చోవడమేంటి, జడ వేసుకునేవాళ్లు కొందరైతే టిఫిన్ తినేవారు కొందరు. ఆఫీస్లో ఆ వేళ చూడబోయే ఫైళ్ల గురించి చర్చించుకునేవారు కొందరైతే, రైలు దిగి ఆటోలో ఆఫీస్కి చేరుకోవడానికి తమ స్నేహితురాళ్లతో మంతనాలు చేసుకునేవారు మరికొందరు.
ఆటోకి చిల్లర నోట్లు వెతికి సిద్ధం చేసుకుని తయారయ్యేవారు ఇంకొందరు. అలా ఎన్నో మాటలతో మహిళల బోగీలన్నీ గోలగానే ఉంటాయి. ఇక ఆ రైల్లోనే వ్యాపారాలు చేసుకునే మహిళామణుల కోలాహలం చూడముచ్చటగా ఉంటుంది. వ్యాపారాలు చేసేవారికి బేరాలిచ్చే కస్టమర్లు అక్కడే కనబడతారు. ఎక్కడికో ప్రత్యేకంగా వెళ్లవలసిన బజారంతా అక్కడికే వస్తుంది. మొత్తం మీద ఎల్ఎస్లోని లేడీస్ కంపార్ట్మెంట్లన్నీ కోలాహలంగా ఉంటాయి. లేడీస్ స్పెషల్ అన్నది వారికో వరం. అది అంత తేలిగ్గా దొరకలేదు. ఆడవారి జీవితంలో ప్రతి హక్కుకి పోరాటం చేసినట్టే దీనికోసం కూడా ఆడవారు పోరాడి సాధించాల్సి వచ్చింది. 8 ఏళ్ల క్రితం ప్రతి 5 నిమిషాలకు వచ్చే లోకల్ ట్రైనుల్లో ఉదయము సాయంకాలము ఆఫీస్ సమయానికి ప్రత్యేకించి 2 బళ్ళు మహిళలకి మాత్రమే అని కేటాయించారు రైల్వే యాజమాన్యం వారు. వెంటనే 4 వైపుల నుండి ఫిర్యాదుల దాడిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అలా కూడదన్న అర్జీలు కోకొల్లలుగా వచ్చేశాయి. పురుషులకు 10-15 నిమిషాల పాటు రాకపోకలకు తీవ్రమైన ఆటంకాల వల్ల అనర్థాలు జరిగిపోతున్నాయని బావురుమన్నారు. రకరకాల వ్యాఖ్యానాలు, ఫిర్యాదులు బయలుదేరాయి. వరుసగా 2 బళ్ళు వారికే అయితే మాకు ఆఫీస్కి చేరుకోవడానికి ఆలస్యమైపోతుంది, ఇదసలు న్యాయమే కాదు అంటూ పురుష పుంగవులు ఫిర్యాదులతో హోరెత్తారు. 12 బోగీలున్న రైళ్లలో 2 రైళ్లలోనూ ఉదయము సాయంకాలము చొప్పున చెరో 6 బోగీలు మహిళలకు పురుషులకు కేటాయించి ఆ రెండిటిని లేడీస్ స్పెషల్గా పేర్కొన్నారు. ఇచ్చిన దాంతో సరిపెట్టుకోవడం అలవాటైన మహిళలకు అదీ సబబే అనిపించింది. అలా వచ్చిన వరమే వారు ముద్దుగా ఎల్ఎస్ అని పిలుచుకుంటున్న ఈ లేడీ స్పెషల్. సీట్లోకి కూలబడిన అహల్య ఆలోచనలన్నీ అతడి చుట్టూనే తిరగాడసాగాయి. నాకిప్పుడు 40 ఏళ్లు దాటాయి. ఎన్నేళ్లు వచ్చినా స్త్రీజాతికి ఇలాంటి చికాకులేంటి? సంకుచిత భావంతో ఆలోచించే పురుష పుంగవులకు చిరునవ్వుతో మాట్లాడే స్త్రీ అంటే అంత అలుసా? వక్రంగా ఆలోచించే మగవారికి మహిళ ఒక విలాస వస్తువన్నమాట. ఆమె వయసుతో గాని కుటుంబ స్థితిగతులతో గాని సంబంధం లేదా? ఆమె ఇష్టాయిష్టాలతో అసలు పనే లేదా? ఆవేశం పొంగుకొచ్చింది. అసలు అతడికి నేనిచ్చిన అలసేమిటో? సహోద్యోగులతో, తెలిసిన వారితో మర్యాదగా నవ్వుతూ పలకరించి మాట్లాడడమేనా? అలా మాట్లాడటం సంస్కారమని ఆమె అనుకుంటే ఆహ్వానమని వారనుకుంటున్నారు. అదసలు ఆహ్వానం ఎలా అవుతుంది? దేవకి, మొన్న మన సీనియర్ మేనేజర్ తిక్కతిక్కగా మాట్లాడాడు. మనసు కష్టంగా ఉండి మొన్న ఆఫీస్లో దేవకితో విషయాన్ని పంచుకుంటే నాతో అలా ఉండడే అన్నది దేవకి. దేవకి అన్నదానికి అర్థం నాకు అర్థం అవ్వలేదు. మనసు లోతుల్లోనే విశ్లేషణ చేసుకుంది అహల్య.
ఆఫీసులో ఒక రకమైతే ఇంటి దగ్గర పరిచయస్తులు, స్నేహంగా ఉన్నవారిలో కొందరు మరో రకం. నిజాయితీగా నిక్కచ్చిగా ఉండే అహల్యకు రాజశేఖర్ పైనున్న గౌరవం సన్నగిల్లసాగింది. భర్తకు తెలియకుండా తను ఎప్పుడూ ఏ పని చేయలేదు, చేయదు కూడా. అలాంటిది మీతో మాట్లాడాలంటూ మెసేజ్లు, ఫోన్లు అని ఏదో రకంగా తనతో మాత్రమే మాట్లాడాలని అనుకోవాల్సిన అవశ్యం అతనికేంటో? ఈ మధ్య కొత్తగా మొదలుపెట్టిన ఆ చర్యకసలు అర్థమేంటో?
చిన్నవే అయినా చాలా విసుగు కలిగించే చికాకులివి.
నానా చూడు నానా, అక్క నాకు ఈ టేబుల్ ఇవ్వనంటోంది. టేబుల్ ఈరోజు నేను కదా వాడుకోవాలి. ఒకరోజు నేను, ఇంకో రోజు అక్క అని వంతులుగా వాడుకోవాలని నువ్వేగా అన్నావు. మరి ఈరోజు నా వంతుగా? మారం చేసింది బుజ్జి. అన్నాన్లేమ్మా, కానీ ఈరోజు అక్క రికార్డు పని చేసుకోవాలిట కదా, చాలా బొమ్మలు గీసుకోవాలిట, ఎక్కువ రాసుకోవాలట తల్లి. టేబుల్ మీద అయితే నీట్గా వస్తుంది కదా, అందుకే అడుగుతోంది. నువ్వు ఆ బల్లను ఒళ్ళో పెట్టుకొని రాసుకోరా తల్లి, బుజ్జగిస్తూ అన్నాడు రాజశేఖర్. ఇంతలోనే వచ్చాడు సుకుమార్. ఒరేయ్, ఇందుకే అన్నాన్రా, ఈ చాలీ చాలని జీతాలతో అన్నీ సర్దుకుంటూ బతకడం ఏంటి? ఎన్నేళ్లు నువ్వు ఆ కంపెనీలో ఉద్యోగం చేసినా పరిస్థితి ఇదే. నిన్నది మానేసి నా దగ్గరికి రమ్మంటోంది, అందుకేరా. చెల్లెమ్మకు పిల్లలకు చక్కని జీవితాన్ని ఇవ్వగలవు రాజా. నా మాట వింటే కదా నువ్వు, ఇంట్లోకి వస్తూనే సుకుమార్ అన్నాడు. అన్నయ్య, రోజుకోసారి ఈ మాట మీరనడము, ఆయన వినకపోవడము నేను 10 ఏళ్లుగా వింటున్నాను. ఇదిగో ముందు కాఫీ తాగండి, కప్పందిస్తూ అన్నది భ్రమర. ఒరేయ్, నువ్విలా రోజూ వచ్చి మీ చెల్లెమ్మ చేతుల మీదుగా కాఫీ తాగాలంటే, మన స్నేహం నిండు నూరేళ్లు ఇలాగే ఉండాలంటే నీ వ్యాపారం నువ్వు, నా ఉద్యోగం నేను చూసుకోవడమే మంచిది. అందుకే అంటున్నాను, ఆర్థికంగా ఎదగడం కంటే మన స్నేహం చెదరకుండా ఉండడమే నాకు ముఖ్యం అన్నాడు రాజశేఖర్. ఒరేయ్, అయినా నాకు తెలియక అడుగుతాను, నీకు ఇంత మొహమాటమేంట్రా? నువ్వు నాతో కలిసి వ్యాపారం చేస్తే లాభం నాకేరా బాబు. ఇది నేను నీకు చేస్తున్న సహాయంగా కాకుండా నువ్వు నాకు చేసే ఉపకారమని ఎప్పటికి తెలుసుకుంటావో, ఎప్పుడొస్తావో. 10 ఏళ్ల నుండి నీ నోటమ్మట మారని మాట ఇదొక్కటే, మన స్నేహం చెడకూడదు. ఈ మాటలో మాత్రం తూచా తప్పట్లేదు. నీకు నేను మళ్ళీ చెప్తున్నాను, మన స్నేహం చెడటం కాదు, మరింత బలపడుతుంది. ఆ హామీ నీకు నేనిస్తున్నాను. అయినా చెల్లెమ్మ, వాణ్ణి కాదు అసలు నిన్ననాలి. శంకర్లో పోస్తే కాని తీర్థం కాదన్నట్టు నేనెంత చెప్పినా నువ్వో మాట వాడికి చెప్తే నీకు పోయేదేముంది? నీ నోట వచ్చే మాట ఫలితమే వేరు. నువ్వు చెబితే వాడు తప్పక వింటాడన్న నమ్మకం నాకుంది. కాని నా మాట ముందు నువ్వినాలిగా, వాపోయాడు సుకుమార్. సుకుమార్ ప్రతి మాటకు చిరునవ్వునే బదులుగా ఇచ్చింది భ్రమర. 2 అంతస్తుల పెద్ద మేడ, 20 అడుగుల ఎత్తుగల 2 గుండ్రటి పెద్ద పిల్లర్లు, వాటిపై అర్ధచంద్రాకారంగా ఉన్న పోర్టికో, లోపల ఉన్నవి చక్కగా కనిపించేలా పోర్టికో చుట్టూ అద్దాల రైలింగులు. ఆ అద్దాల్లో నుండి పోర్టికో పైభాగంలో చుట్టూ అందంగా అమర్చబడిన మొక్కల కుండీలు, వాటిలో అందమైన మొక్కలు.
ప్రతి కుండీలోనూ మొక్క మొదలు చుట్టూ చక్కగా పేర్చిన గుండ్రటి గులకరాళ్లు. పోర్టికో మధ్యగా ఒక గుండ్రని టేబుల్ ఉంది. దానికి మధ్యస్థంగా ఒకే కాలు, దాని కింద నాలుగుగా విడబడిన బేస్. ఆ లావుపాటి కాలు చుట్టూ అందమైన బొమ్మలు చెక్కబడి ఉన్నాయి. ఆ టేబుల్ చుట్టూ 6 కుర్చీలున్నాయి. పోర్టికోకి కింద 4 కార్లు నిలిపి ఉన్నాయి. ఒకటి BMW, మరొకటి పసుపచ్చటి స్పోర్ట్స్ కార్, ఇంకొకటి నల్లటి హోండా సిటీ, మరొకటేమో చిన్న ఎకో స్పోర్ట్స్ కార్. అన్నీ చక్కగా తుడచబడి మెరిసిపోతున్నాయి. అది సుకుమార్ బంగ్లా. శ్రీలంక, భారతదేశాల్లో విస్తరించుకున్న ఆహార పదార్థాల వ్యాపారం. ఆ వ్యాపారాల్లో అతడు సంపాదించింది ఎక్కువే. అలా తనకంటూ తాను ఏర్పరచుకున్న ఆర్భాటమైన జీవితపు ఆనవాళ్లే ఆ బంగళా, దాని చుట్టూ ఉన్న కార్లు. సుకుమార్, రాజా బాల్య స్నేహితులు. ఇద్దరూ నిక్కర్ల నాటి నుండి ఒకే క్లాస్లో చదువుకున్నారు. డిగ్రీ కూడా ఒకే కాలేజీలో పూర్తి చేశారు. సుకుమార్కి అప్పటికి తిండికి కూడా గతిలేని సమయంలో తనకున్న దాంట్లో చేతనైన సహాయం చేశాడు రాజశేఖర్. రాజా మధ్యతరగతి కుటుంబంలో పుట్టినా చదువుకుంటున్న సమయంలో కూడా చేతిలో డబ్బు బాగానే ఉండేది. సుకుమార్ డబ్బు లేక మొహమాట పడుతున్న సమయంలో రాజా ఎంతో చేయూతగా ఉండేవాడు. సుకుమార్, రాజాలు డిగ్రీ పూర్తి చేశారు. కాలేజ్ తర్వాత ఎవరి దారులు వాళ్లవయ్యాయి. సుకుమార్కి పిల్లలు లేని తన పినతల్లి తరపు నుండి అనుకోని ఆస్తి కలిసి రావడం, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి అవి అనతికాలంలోనే 3 పువ్వులు 6 కాయలు కాయడం జరిగిపోయింది. పెద్ద తండ్రి ఉమ్మడి ఆస్తినంతా తన కొడుకు పేరు రాసినందువల్ల రాజా తండ్రి నిలువ నీడలేక ఉన్న ఇంటిని వదులుకోవలసి వచ్చింది. కష్టపడి కట్టుకున్న ఇంటిని వదులుకొని అద్దె ఇంటికి చేరింది రాజా కుటుంబం. డిగ్రీ పూర్తి చేసిన రాజా వెంటనే ఒక ప్రైవేట్ ఉద్యోగంలో చేరి తండ్రికి అండగా నిలిచాడు. తర్వాత పెళ్లి పిల్లలు కలిగినా వారి స్నేహం నేటికీ చెక్కు చెదరలేదు. 10 ఏళ్ల కాలచక్రం గిర్రున తిరిగిపోయింది. రాజా, నువ్వు నాతో రాకపోతే నీ కాళ్ళు వదలనివాళ. ఈరోజు నా మాట కాదనడానికి వీల్లేదు. నీ ఆత్మాభిమానానికి ఎప్పటికీ ఎలాంటి లోటు రాకుండా కాపాడే పూచి నాది. ఇప్పుడు అవసరం నీది కాదు, నాది. నా మాట వినవు? ఇప్పుడు నీ అవసరం నాకుంది కనుకనే ఇంతలా ప్రాధేయపడుతున్నాను. ఇవి చేతులు కాదు, కాళ్ళు. నా వ్యాపారం కొన్నిక్కట్లలో చిక్కుకుంది. నీ సహాయంతో మాత్రమే నేను గట్టెక్కగలనన్న నమ్మకంతోనే నిన్ను సహాయం అడుగుతున్నాను. చెల్లమ్మ, నువ్వైనా చెప్పవు? చిన్నదానివని కానీ నీ కాళ్ళు పట్టుకోవడానికైనా నేను సిద్ధమే ప్రాధేయపడ్డాడు సుకుమార్. అదేంటి సుకుమార్, నీకేమైనా మతిపోయిందా? కోపంగా అన్నాడు రాజా. నువ్వు కాదంటే నిజంగానే పోతుంది. ఒక్క మతే కాదు, ప్రాణమే పోతుంది రాజా, ప్రాణమే పోతుంది అన్నాడు సుకుమార్. ఇప్పుడు అసలు అంత ప్రాణం మీదకి ఏమొచ్చిందిరా? అయినా ఉన్న పళంగా రమ్మంటే నేనెలా రాగలను అన్నాడు రాజా. చిన్ననాటి స్నేహితుణ్ణి, నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా రాజా నీకు? నీకు ప్రమాణం చేసి చెప్తున్నాను, నువ్విప్పుడున్న కంపెనీలో సంపాదిస్తున్న దానికంటే ఎక్కువే వస్తుంది నీకు.
నీకింకా అభ్యంతరమైతే భాగస్వామ్యం ఇస్తాను. ఎంతో కొంత నీదిగా పెట్టుబడి చేసి పార్ట్నర్ని కూడా చేస్తాను. నీ శ్రమే నీ పెట్టుబడి అన్నాడు సుకుమార్. ఇప్పుడు రాజా ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? స్నేహితుడు చెప్పిన దానికి ఒప్పుకుంటాడా? అహల్యని ఇబ్బంది పెడుతోంది ఎవరు? ఆ పర్సన్ వల్ల అహల్య ఏమైనా ఇబ్బందులు ఎదుర్కోనుందా?
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి శిలగా మారిన శిల్పము ధారావాహిక మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.